ARUNACHALA SIVA. నేను నిన్నేదో ఆలోచిస్తుంటే నాకు సడన్గా ఒక మాట గుర్తుకొచ్చిందండి. ఆడదంటే అబల కాదు సబల అని. ఈ యొక్క వాక్యం గుర్తు రాగానే నాకు ఇంకోటి కూడా ఎమ్మటే గుర్తుకొచ్చింది. ఈ యొక్క వాక్యంలో మొదటి పదం ఆడదిలో మొదటి అక్షరం అక్షరాల్లో రెండవది, రెండవ పదమైన అబలలో మొదటి అక్షరం అక్షరాల్లో మొదటిది. ఇంకా ఆ తర్వాత నాకు ఆ దక్షిణామూర్తికరణ వల్ల ఇప్పుడు నేను చెప్పేవన్నీ గుర్తుకొచ్చినాయండి. మీకు నేను ఈ యొక్క అక్షరాల మీద జ్యోతిష్యం యొక్క వీడియో కూడా చేస్తున్నాను. దీని ఆధారంగా నాకు చాలా విషయాలు గుర్తు తెలిసినాయి ఆ శివుని కరుణ వల్ల. అ ఆ ఇ ఈ ఈ అక్షరాల జ్యోతిష్యం రాశి చక్ర పరంగా చెప్తాను. ఆడదనే పదం ఎందుకు వచ్చిందనేది కూడా మీకు లాజిక్గా తర్కంగా నమ్మే విధంగా ఉన్నది చెప్తాను. వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అది రెండు నెక్స్ట్ తర్వాత రెండు వీడియోలో వస్తుంది. ఇప్పుడు నేను ఈ ఆడదనే పదం గురించి కవిత రాశానండి. అవని పదము ఆడది, అమ్మ కాగలిగేది ఆడది, అందము ఆడది, అలిగేది ఆడది, అలగిన బిడ్డ అలక తీర్చునది ఆడది, ఆకలి తీర్చే అమ్మ ఆడది, అలిసిపోయేది ఆడది, అలసట తీర్చునది ఆడది, అర్థము అయినది ఆడది, అర్థము కానిది ఆడది, ఆగనిది ఆడది, ఆయన ఆగమంటే ఆగిపోయే ఆవిడ ఆడది. ఇక్కడ ఆయనంటే మొగుడండి, ఆవిడంటే పెళ్ళాము. మొగుడు ఆగమంటే ఆగిపోయే పెళ్ళాం ఆడదని ఇక్కడ అర్థం వస్తుంది. ఇంకొక అర్థం కూడా వస్తుంది ఇక్కడ. ఆయన ఆగమంటే అంటే నువ్వు ఆగకపోతే ఆగమైపోయిద్ది అనే అర్థం కూడా వస్తుందండి. రెండు విధాల రెండు విధాల ఒకటి భార్యకి ప్లస్, ఇంకోటి మగాడి యొక్క కోపానికి అనేది తెలియజేస్తుంది. అదరములు అన్నింటికన్నా ముందు రుచిచూడు అమ్మ స్తనములే ఆడది, అయ్యను చూపించు అమ్మ ఆడది, ఆలిగా అయినది ఆడది, ఆకలితో ఉన్న నీ ఆశ తీర్చే ఆలి ఆడది, అర్థము ఉన్నచో ఉండేది ఆడది, అర్థము లేనిచో లేకుండేది ఆడది, అజునికే అర్థమగునది ఆడది. అజుడంటే శివుడండి. పుట్టుకలేని శివుడికి మాత్రమే స్త్రీ అయిన వాళ్ళు అర్థమవుతారని అర్థం, స్త్రీ మనస్సు. అర్థము చేసుకొనిన ఆడది, అర్థము చేసుకోకున్న అనర్థముగా అయ్యేది ఆడది. అద్దము ఆడది, అరిసిన అలుగు హృదయము ఆడది. ఆడది ఆడదే, ఆశలు ఆశలే, ఆడది ఆగనిది, ఆశలు ఆరనివి. ఆడదాని వెంట ఆశలతో తంట పడుట కంటే ఆగిపోవుటే మేలు. అందమైన అంగములున్న అమ్మ ఆడది కాదు, అమ్మతనము ఆలితనము కలబోసిన అమృతమే ఆడది. అర్థమైన ఆగిపోయేది ఆడది. అర్థము చేసుకున్న ఈశ్వరుడిని అర్ధభాగము చేసుకొని అర్ధనారీశ్వరునిగా మార్చిన ఆ అమ్మవారు ఆడదే.
అజునికి మాత్రమే అర్థమైన ఆడది ఆదిశక్తి. ఆడది అనగా అక్కడిది అని అర్థం తప్పితే శక్తి లేనిది, తక్కువ అయినది అని అర్థము కాదు. ఇక్కడ మీకు ఒక విషయం తెలియజేస్తున్నా అండి. ఆడది అనే పదం ఎందుకు వచ్చింది, పురుషుడికి ఎందుకు ఎక్కువ స్థానం ఇచ్చారనేది మన యొక్క శాస్త్రపరంగా తెలియజేస్తున్నాను. మనకి ఆడ స్త్రీని ప్రకృతిగాను పురుషుని ఆత్మగాను భావిస్తాము. మన శాస్త్రాల్లో చెప్పింది స్త్రీ యొక్క ఆత్మ పురుషుడని, భర్తని. మనకి భగవంతుడు ఈ యొక్క మనుషులందరూ జీవులండి. భగవంతుడు అనేవాడు మన ఆత్మ. మనం ఇప్పుడు భగవంతుని కోసం మనం వెళ్తున్నామా, లేకపోతే భగవంతుడు మన దగ్గరికి వస్తున్నాడా? భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తాడు ఎప్పుడు? ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు. అదేవిధంగా స్త్రీ అనే ఆవిడ మనకి ఒక జీవుడైతే పురుషుడు భర్త, అంటే భర్త అనేవాడు భగవంతుడు. కాబట్టి మనం పుట్టుక స్త్రీ ఏ కుటుంబంలో పుట్టినా.